నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు పది మే రెండు వేల ఇరవై ఐదు శనివారం మధ్యాహ్నం ఈరోజు విడేస్తున్న ఈ రెండు బండ్లు కూడా Mahindra X U V five double zero, ఒకటి డబ్ల్యూ నైన్, ఒకటి డబ్ల్యూ టెన్, ఒకటి మాన్యువల్, ఒకటి ఆటోమేటిక్. ఇదేమో నలభై ఆరు వేల ఐదు వందలు తిరిగింది, ఇదేమో ఒక లక్ష పన్నెండు వేల ఒక లక్ష పన్నెండు వేల ఐదు వందలు తిరిగింది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్. రెండు బండ్లలో ఏ బండి కూడా యాక్సిడెంట్ బండి కాదు. బానెట్ నుంచి డిక్కి వరకు, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు మొత్తం ఒరిజినల్ ఉన్నాయి. ఆ, ఇక్కడ ఈ బండ్లు ఏ బండి కొన్నా మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి. ఇక్కడ ఎలాంటి లోన్ రాదు. ఈ బండి ఏమో two thousand eighteen June manufacturing, July registration, Mahindra X U V five double zero W nine, first owner, complete showroom track ఉంది. లక్ష పన్నెండు వేల ఐదు వందలు తిరిగింది. జెన్యున్ రీడింగ్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. సిల్ టైర్లు ఉన్నాయి, ఇన్సూరెన్స్ ఉంది. Four power windows, power steering, push button start, auto climate, alloy wheels, A B S, sun roof, two air bags వస్తాయి. క్రూజ్ కంట్రోల్, వాయిస్ కమాండింగ్ ఉంటుంది. ఇన్బుల్ట్ షోరూమ్ నుంచి వచ్చిన ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్. మనం పోయే స్పీడ్కు మైలేజ్ ఎంత వస్తుందో చూపెడుతుంది, ఇంకెంత దూరం మనం ప్రయాణం చేయగలుగుతాం చూపెడుతుంది. Manual transmission, seven seater, diesel బండి. లీటర్కు పద్నాలుగు పదిహేను మైలేజ్ ఇస్తుంది. బ్లాక్ కలర్, సన్ రూఫ్ ఉంటుంది. డబ్ల్యూ నైన్ ఇది. ఇది కస్టమర్ ఆ, ఢిల్లీలో అమ్మకానికి ఉంది. ఈ బండి ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి ఇన్వాయిస్ అన్న వస్తే ఈ బండి మన దగ్గర మార్చుకుంటే లక్ష యాభై నుంచి రెండు లక్షల దాకా ఖర్చు వస్తుంది. ఈ బండికి ఇక్కడ ఎలాంటి లోన్ రాదు, మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి. ఈ బండి వచ్చేసి two thousand seventeen August manufacturing, September registration, Mahindra X U V five double zero, chocolate colour, W ten ఇది. సన్ రూఫ్ తో పాటు ఎనిమిది ఎయిర్ బ్యాగ్లు వస్తాయి. ఆటో గేరు. ఆ బండికి స్టెప్ని, వీల్పాన, జాక్ రాడ్ ఇప్పటి వరకు వాడలేరు. బంపర్ టు బంపర్ ఒరిజినల్ ఉంది. కేవలం నలభై ఆరు వేల ఐదు వందలు మాత్రమే తిరిగింది. ఆటోమేటిక్ డీజిల్ బండి. ఈ బండి ఇక్కడ మొత్తం పైసలు ఇచ్చే కొనుక్కోవాలి. ఇక్కడ ఎలాంటి లోన్ రాదు. ఉత్తరప్రదేశ్ రిజిస్ట్రేషన్. దీనికి ఆర్సీలోనే ఇన్వాయిస్ ఉంటుంది. మన ఎక్స్షోరూమ్ ప్రైస్ కూడా దాని మీద రాసి ఉంటుంది. ఇన్వాయిస్ లేకుండా నో ప్రాబ్లం. దాని ప్రకారం మన ట్యాక్సీ కట్టించుకుంటారు. ఈ బండికి మన దగ్గర రెండు నుంచి రెండున్నర లక్షల పేపర్లకైతే ఈ రెండు బండ్లు ఇప్పుడు ఢిల్లీలో అమ్మకానికి ఉన్నాయి. నేను రేపు సాయంత్రం కానీ ఎల్లుండి మార్నింగ్ కానీ రిటర్న్ అయితే సార్. ఒకళ్ళు నాకు ఆ, కరీంనగర్ దగ్గర కొత్తపల్లి నుంచి ఆ, టాటా హరియర్ కోసం డబ్బులు కొట్టి రెండు బండ్లు చూసి పెట్టిన. ఒకవేళ అలా వస్తే ఆ బండి ఇప్పిస్తే వాళ్ళతో పాటు నేను కూడా వస్తా. లేకపోతే ఆ, రేపు మధ్యాహ్నం వరకు రిటర్న్ అయితే. ఈ రెండు బండ్లు మీకు వాళ్ళకన్నా ఈ బండ్లలో ఏ బండి నచ్చినా కాల్ చేయరి. రెండిట్లలో మీకు ఏది కావాలన్నా ఓనర్ తోటి మాట్లాడిస్తారు. రెండు కూడా ఒకటే డీలరీ. నేను డీలర్ దగ్గరికి వెళ్ళి తీసుకొచ్చి వీడియో చేస్తున్నా. డీలోకి అయితే మీరు వాళ్ళకే అమౌంట్ కొట్టాలి, నాకు ఇవ్వాల్సిన అవసరం లేదు. నేను ఇరవై ఐదు వేలు కమిషన్ తీసుకుంటా. బై రోడ్ బండి రావడానికి ఇరవై ఐదు వేలు ఖర్చు అవుతాయి. Mahindra X U V five double zero W ten automatic diesel బండి, చాక్లెట్ కలర్, కేవలం నలభై ఆరు వేల ఐదు వందలు మాత్రమే తిరిగింది. ఒకసారి బండి మొత్తం చూసుకోర్రి. కంపెనీ నుంచి వచ్చిన టైర్లే ఉన్నాయి. స్టెప్ని ఇప్పటి వరకు వాడలేదు. మీకు హెడ్ లైట్ల మీద కూడా మ్యానుఫ్యాక్చరింగ్ డేట్ ఉంటుంది సార్. ఇగో టూ థౌజండ్ సెవెంటీన్ ఆగస్టు ఇది. హెడ్ లైట్ మారినా మీకు డేట్ ఉంటుంది, చేంజ్ అవుతుంది. ఇగో ఇది కూడా టూ థౌజండ్ సెవెంటీన్ ఆగస్టు పదో తారీఖు. కంప్లీట్ ఫ్రంట్ పొజిషన్ మొత్తం ఒరిజినల్ ఉంది సార్. ఎక్కడ పాన పెట్టలే, బానట్తో సహా. అప్రాలు చూసుకోర్రి. ఫ్రంట్ పొజిషన్ ఇంజన్ ఎక్కడ ఓపెన్ కాలేదు. ఇంజన్ సీల్ ఉంది. లోపల ఇంజన్ ఆయిల్ ఎక్కడ లీకేజ్ లేదు. చాక్లెట్ కలరు బండికి సన్ రూఫ్ వస్తుంది. కేవలం నలభై ఆరు వేల ఐదు వందలు మాత్రమే తిరిగింది sir. Mahindra X U V five double zero W ten ఇది కంపెనీ నుంచి వచ్చిన టైర్లే ఉన్నాయి. స్టెప్ని ఇప్పటివరకు వాడలేరు. డోర్ల కింద ఎక్కడ రస్టింగ్ రాలేదు. ఆటో గేరు. నలభై ఆరు వేల రెండు వందల యాభై ఐదు తిరిగింది. క్రూజ్ కంట్రోల్ ఉంది, వాయిస్ కమాండింగ్, మొత్తం ఎనిమిది ఎయిర్ బ్యాగులు వస్తాయి. పుష్పట సారీ ఆరు ఎయిర్ బ్యాగులు వస్తాయి. ఆరు ఎనిమిది రెండు నాలుగు ఆరు ఎనిమిది sorry eight air bags. Auto climate. మనం పోయే స్పీడ్ కూడా డిస్ప్లేలో మైలేజ్ ఎంత వస్తుందో కూడా చూపెడుతుంది ఈ సిస్టమ్. కంపెనీ నుంచి వచ్చిన సిస్టమ్ ఇది. లీటర్కు తొమ్మిది ఇస్తుంది. ఇంకా ముప్పై కిలోమీటర్ పోయే డీజిల్ ఉంది ఇందులో. ఇంటీరియర్ కూడా ఎక్దమ్ నీట్గా ఉంది సార్, ఎక్కడ డ్యామేజ్ లేదు. డ్రైవర్ సీట్ ఎలక్ట్రిక్ సీట్ వస్తుంది, కో డ్రైవర్ది నార్మల్ సీట్ ఉంటుంది. బండి మొత్తం ఒరిజినల్ ఉంది. సెవెంటీన్ ఆగస్టు రిజిస్ట్రేషన్ బండి, సారీ ఆగస్టు మ్యానుఫ్యాక్చరింగ్, సెప్టెంబర్ registration. ఎక్కడ రస్టింగ్ రాలే, ఒక్క గ్లాస్ మారలేదు. కంపెనీ నుంచి వచ్చిన టైర్లే ఉన్నాయి. కేవలం నలభై ఆరు వేల రెండు వందల యాభై ఐదు కిలోమీటర్లు మాత్రమే తిరిగింది సార్. స్టెప్ని వీల్పన జాక్రాడ్ హెవీ వాడలేరు. ఇక స్టెప్ని షోరూమ్ నుంచి ఎట్లా వచ్చిందో అట్లే ఉంది. కస్టమర్ ధర ఎనిమిది లక్షల డెబ్బై ఐదు వేలు చెప్తుంది సార్, బార్గెనింగ్ ఉంది. Mahindra X U V five double zero W ten automatic diesel బండి, ఒక్క గ్లాస్ మారలే, ఒక్క పీస్ మారలే. ఎనిమిది లక్షల డెబ్బై ఐదు వేలు బండి ధర, బార్గెనింగ్ ఉంది. ఇది వచ్చేసి Mahindra X U V five double zero W nine. ఇది ఇది కూడా సూపర్ ఉంది బండి. కాకపోతే రీడింగ్ కొంచెం లక్ష పన్నెండు వేల చిల్లర తిరిగింది. ఇది కూడా ఒరిజినల్ ఉంది సార్ బండి, ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు. డబ్ల్యూ నైన్ మాన్యువల్ సార్ ఇది. రెండు వేల ఇది టైప్ టూ, ఇది కొత్త లేటెస్ట్ షేప్, ఇది టైప్ త్రీ. ఇది ఇది లక్ష పన్నెండు వేలు తిరిగింది. దీనికి పుష్ బటన్ వస్తుంది, ఆటో క్లైమేట్ వస్తుంది, లేమ్ సేమ్ అందులో డబ్ల్యూ టెన్ లాంటి music system, cruise control, steering controllers. ఒక లక్ష పన్నెండు వేల చిల్లర తిరిగింది sir. Reading original, reading tampering కాదు. ఈ రెండు బండ్లలో మీరు ఏ బండి తీసుకున్నా ఈ బండికి ఈ పైన ఒక చిన్న డెంట్ ఉంది. ఏ బండి తీసుకున్నా మొత్తం పైసలు ఇచ్చి తీసుకోవాల్సిందే. ఇక్కడ ఎలాంటి లోన్స్ రావు. ఢిల్లీలో ఒకటిసారి వాతావరణం మొత్తం చేంజ్ అయిపోయింది. ఇగో రెండు వేల పద్దెనిమిది ఆరో నెలల మ్యానుఫ్యాక్చరింగ్ అయింది సార్. చూడండి, ఆరో నెల ఒకటో తారీఖు హెడ్ లైట్ కంపెనీ నుంచి వచ్చింది. ఇక రెండు వేల పద్దెనిమిది ఆరో నెల ఒకటో తారీఖు కంపెనీ నుంచి వచ్చిన హెడ్ లైట్లే ఉన్నాయి. బానట్ కూడా పానబెట్టలేరు, షోరూమ్ నుంచి వచ్చిన బానటే, బ్లాక్ కలర్ బానట్ దాల్దో చోటు బానట్ దాల్దే. టైర్లు సిల్ టైర్లు ఉన్నాయి. ఒక లక్ష పన్నెండు వేల ఐదు వందల కిలోమీటర్ తిరిగింది. X U V five double zero W nine type three బండి ఇది. బండికి ఎక్స్ట్రా ఫిట్టింగ్ ఏం అవసరం లేదు సార్, బండి చాలా నీట్గా ఉంది. కస్టమర్ ధర ఎనిమిది లక్షల యాభై వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. ఈ రెండు బండ్లలో మీకు ఏ బండి కావాలన్నా నాకు కాల్ చేయరు సార్. సారీ ఇది రేటు భయ్యా, ఇస్కా రేట్ పైసే క్యా బోల్ రహే थे? సారీ సార్ ఇది ఎనిమిది లక్షల డెబ్బై ఐదు వేలు కస్టమర్ బార్గెనింగ్ ఉంది అంటుండు. ఇది టైప్ త్రీ, అందుకే దీనికి రేట్ ఎక్కువ.
X U V five double zero W nine, ఇది డబ్ల్యూ టెన్. ఈ రెండు బండ్లు ఢిల్లీలో అమ్మకానికి ఉన్నాయి. ఈ రెండిట్లలో మీకు ఏది కావాలనుకున్నా నా నెంబర్ కాల్ చేయరి. నా number nine eight four nine three six four two four seven. నా పేరు విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, ఢిల్లీలో ఉంటా. మీకు ఒకవేళ ఏ బండి నచ్చినా మొత్తం పేమెంట్ వాళ్ళకి ఆన్లైన్ చేసి ఉంటుంది. నేను బై రోడ్ బండి తీసుకొచ్చి మీకు అప్పచెప్తా. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.